చాలాసార్లు మన జీవితంలో మనం కృంగిపోతూ ఉంటాం. దేవుడు నాకు తోడై ఉన్నాడా, దేవుడు నాతో ఉన్నాడనేటువంటి అనేకమైనటువంటి విషయాల్లో మనం తప్పిపోతూ ఉంటున్నాం. చూడండి, మనం లేఖన భాగాల్లో మనం గమనిస్తుంటున్నప్పుడు ఇక్కడ ఒక వ్యక్తిని గూర్చినటువంటి సాక్ష్యాన్ని అన్యులు ఇస్తూ ఉంటున్నారు. వాళ్ళు ఏమంటా ఉన్నారంటే, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటే మేము చూచితిమి. చూడండి, ఇస్సాకును గూర్చినటువంటి ఒక లేఖన భాగాలు రాయబడ్డాయి. అయితే ఇస్సాకును గూర్చి అక్కడ అన్యులు సాక్ష్యం ఇస్తున్న విషయం ఏమిటంటే, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటే మేము చూచితిమి అని చెప్పేసి అక్కడ ఇస్సాకును గూర్చినటువంటి కొన్ని విషయాలు చెప్పి అతనితో నిబంధన చేసుకున్నట్టుగా మనకు కనబడతా ఉంది. చూడండి, ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు అనేకమైనటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పుడు కూడా దేవుడు మనకు తోడై ఉండేవాడిగా మనకు కనబడుతున్నాడు. చూడండి, అనేక సార్లు మనం అనుకుంటాం, దేవుడు నాతో ఉన్నాడా? ఇటువంటి విపరీతమైనటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్తున్నప్పుడు దేవుడు నాకు తోడై ఉన్నాడా లేదా దేవుడు నన్ను విడిచిపెట్టాడా అనేటువంటి అనేకమైనటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్తున్నాం. దేవుడు ఈ రోజు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంట మేము చూచితిమి అని ఏ విధంగా ఇస్సాకుతో వాళ్ళ అన్యులు సాక్ష్యం ఇచ్చారో, దేవుడు కూడా నీ విషయంలో కూడా ఈ యొక్క కార్యాన్ని జరిగించడానికి ముందుంటున్న విషయాన్ని మనం గమనించాలి. చూడండి, నువ్వు ఒకవేళ దేవుని దగ్గరికి రాగలిగితే ఆయన నీ విషయంలో కూడా ఈ సాక్ష్యాన్ని ఇవ్వడానికి ఆయన ఎంత మాత్రం వెనుకాడనే విషయాన్ని మీరు గమనించాలి.